సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JV.
నేను అన్ని రాష్ట్రాలు తిరుగుతూ మరి దేశ ప్రజలకు సంబంధించినటువంటి కరోనా విషయంలో కానీ, లేక మరి సంస్కృతి శాఖ మంత్రిగా ఆజాద్ అమృత్ మహోత్సవాలు కానీ, G20 సమావేశాలు కానీ అనేక కార్యక్రమాలు మరి ప్రధానమంత్రి మోడీ గారి ఆదేశాలతో ప్రభుత్వం తరఫున దేశవ్యాప్తంగా చేశాను. అంతేకాదు, ఒక దిక్కు మంత్రిగా ఉంటూనే పార్టీ కార్యక్రమాలు కూడా మరి పార్టీ అధ్యక్షుడి ఆదేశాలతో సమాంతరంగా పనిచేశాను. తమిళనాడు ఎన్నికల ఇన్ఛార్జ్ అప్పుడు కానీ, గోవా ఎన్నికల ఇన్ఛార్జ్ అప్పుడు కానీ, ఇంకా అనేక ఇతర బాధ్యతలు కూడా నిర్వర్తించడం జరిగింది. అదేవిధంగా గత 9 నెలలుగా మన యొక్క తెలంగాణ రాష్ట్ర శాఖ కూడా అధ్యక్షుడిగా ఉండాలని మరి పార్టీ జాతీయ స్థాయి నాయకత్వం ఆదేశంతో ఒక దిక్కు కేంద్ర మంత్రిగా ఉంటూనే తెలంగాణ రాష్ట్ర శాఖలో కూడా మరి కార్యకర్తలతో కలిసి పనిచేస్తా ఉన్నాను. మీకు అందరికీ తెలుసు, నేను గత 2004 నుంచి కూడా శాసనసభ్యుడిగా కానీ, గత 4.5 సంవత్సరాలుగా పార్లమెంట్ సభ్యుడిగా కానీ ఏ ఒక్క రోజు కూడా నాకు ఓటేసినటువంటి ప్రజలు కానీ, తెలంగాణ ప్రజలు కానీ తల దించుకునే విధంగా ఈరోజు ప్రవర్తించలేదు. ఏ ఒక్క విషయంలో కూడా నేను పొరపాటు చేయకుండా నైతిక విలువలకు కట్టుబడి మరి ఈ యొక్క ప్రజాప్రతినిధిగా పనిచేశాను. ఏ కాంట్రాక్టర్ దగ్గర కానీ, ఏ ఒక్క వ్యక్తుల దగ్గర కానీ ఏ ఒక్క పొరపాటు చేయకుండా ఈరోజు అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. నేను మనవి చేస్తా ఉన్నాను, మళ్ళీ ఈసారి నన్ను ఆశీర్వదించి గెలిపిస్తే నేను ఈ సందర్భంగా మన సికింద్రాబాద్ నియోజకవర్గ ప్రజలకు మనవి చేస్తా ఉన్నాను. సికింద్రాబాద్ నియోజకవర్గ ప్రజలు ఏ రోజు కూడా మీ యొక్క పార్లమెంట్ సభ్యుడిగా మీ ఆశీస్సులతో గెలిచిన తర్వాత ఏ చిన్న పొరపాటు మీరు తల దించుకునే విధంగా వ్యవహరించనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. తప్పకుండా నేను ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ, సికింద్రాబాద్ అభివృద్ధి కోసం కానీ, పార్లమెంట్ సభ్యుడిగా సికింద్రాబాద్ ప్రజల వాణి వినిపించడంలో కానీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సబ్కే సాత్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ మరి అనేటువంటి ఆలోచనతో ముందుకెళ్తానని మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో కానీ, తెలంగాణ రాష్ట్రంలో కానీ గత 9.5 సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో మరి 10 లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. మన సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో మన పక్కన ఉన్నటువంటి రైల్వే స్టేషన్ 720 కోట్ల రూపాయలతో అత్యంత అద్భుతంగా దాన్ని అభివృద్ధి చేస్తా ఉన్నాం. మన శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏ రకంగా ఉంటుందో రానున్న రోజుల్లో మన యొక్క సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కూడా అదే విధంగా అభివృద్ధి చేయబోతున్నాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.